రిషి మిథున మెడలో తాళి కట్టబోతూ ఉంటే మిథున రిషిని తాళి కట్టనీయకుండా రిషి చేయిని గట్టిగా పట్టుకుంటుంది. ఇక మిథున ఏం చేస్తుందో అర్థం కాక రిషి అయితే ఏం చేస్తున్నావు మిథున అని అడుగుతూ ఉంటాడు. ఇక మిథున వాళ్ళ అమ్మా నాన్న అక్కడున్న వాళ్ళందరూ ఆశ్చర్యపోయి అలాగే చూస్తూ ఉంటారు. అంతలో దేవ పెళ్లి మండపంలోకి వస్తూ మిథున అని గట్టిగా అరుస్తాడు. ఇక దేవాన్ని చూడగానే మిథున అలాగే పీటల మీద నుంచి లేచి నిల్చుంటుంది. దేవాన్ని చూడగానే మిథున వాళ్ళ అన్న అయితే రౌడీల వైపు చూస్తూ రే ఏసేంట్రా వాణ్ణి అని అంటారు. ఇక రౌడీలు దేవా మీదకి వస్తూ ఉంటే దేవా వాళ్ళని కొట్టి తర్వాత పెళ్లి మండపం మీదకి వస్తాడు. ఇక దేవాన్ని చూడగానే మిథున వాళ్ళ నాన్న అయితే కోపంగా రేయ్ షూట్ చేసి పారేస్తాను నిన్ను, చంపేస్తానురా అని తన జేబులో ఉన్న గన్ను తీసి దేవాకి గురి పెడతాడు. ఇక దేవా భయపడకుండా చంపేయండి సార్, చంపేయండి నన్ను, మిథున కోసం చావడానికైనా రెడీ అంటూ హరివర్ధన్ చేతిలో ఉన్న గన్నుని తన చేతిలోకి లాక్కొని హరివర్ధన్కి గురి పెడతాడు. చూడు, నేను మిథున కోసం చావడానికైనా రెడీయే, కానీ నన్ను మిథునని దూరం చేస్తే చంపడానికి కూడా రెడీ అని అంటాడు. ఇదంతా చూస్తున్న రిషి అయితే రేయ్ దేవా ఏంట్రా ఇదంతా, ఇక్కడ ఏం జరుగుతుందో నాకు అర్థం కావడం లేదని అంటూ ఉంటాడు. దేవా తన చేతిలో ఉన్న గన్నును కింద పడేసి మిథున వైపు చూస్తూ ఉంటాడు. ఇక రాహుల్ అయితే దేవా దగ్గరకు వచ్చి ఎందుకొచ్చావు, మర్యాద ఇక్కడి నుంచి నడువు అని అంటూ ఉంటాడు. ఇక ఆ మాటకి దేవా ఇక్కడికి వచ్చింది వెళ్ళడానికి కాదు తేల్చుకోవడానికి అని అంటాడు. ఆ మాటకి రాహుల్ అయితే ఏంట్రా నువ్వు తేల్చుకునేది, నీకేం సంబంధం ఇక్కడ, నీకు ఈ పెళ్లి మండపానికి ఏంట్రా సంబంధం, మర్యాద ఇక్కడి నుంచి వెళ్ళు అని అంటూ ఉంటాడు. సంబంధం ఉంది, నాకే సంబంధం ఉంది, ఎందుకంటే రిషి తాళి కట్టబోతున్నది నా భార్య మెడలో. నా భార్యకి మళ్ళీ పెళ్లి చేస్తూ వేరే వ్యక్తితో నా భార్య మెడలో తాళి కడుతూ ఉంటే ఒక భర్తగా రాకుండా ఎలా ఉంటాను, ఈ పెళ్లిని అడ్డుకోకుండా ఎలా ఉంటాను అని దేవా అంటాడు. ఇక మిథున వాళ్ళ నాన్న అయితే మిథునకు నీకు ఎలాంటి సంబంధము లేదు, మిథునని నిర్దాక్షిణ్యంగా ఇంట్లో నుంచి తరిమేసి ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకోవడానికి సిద్ధపడిపోయావు, ఇప్పుడొచ్చి ఇన్ని మాటలు మాట్లాడడానికి నీకు సిగ్గుగా అనిపించడం లేదా, ఏ ముఖం పెట్టుకుని ఇక్కడికి వచ్చావు అని హరివర్ధన్ అంటూ ఉంటాడు. ఇక దేవా అయితే నేను మిథునని మా ఇంట్లో నుంచి ఎందుకు పంపించేశానో మీకు తెలీదా, నాకు ఇష్టం లేకపోయినా ఎవరి కోసం మిథునను నేను వదిలేసుకున్నానో మీకు తెలీదా అని దేవా అంటూ ఉంటాడు. ఇక హరివర్ధన్ అయితే దేవా ఎక్కడ నిజం చెప్పేస్తాడు అని భయపడి రే నువ్వు ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అని అంటూ ఉంటాడు. ఇక రాహుల్ కూడా దేవాని వెళ్ళిపోమని అంటూ ఉంటాడు. అలాగే నిలబడిపోయి చూస్తున్న మిథున వైపు దేవా చూస్తూ నేను తన భర్తను కాదు అని మిథునని చెప్పమనండి, నేను ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని దేవా అంటాడు. ఇక రిషి అయితే అసలు ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో తెలియక అలాగే చూస్తూ ఉండిపోతాడు. పెళ్ళికి వచ్చిన వాళ్ళు కూడా అలాగే చూస్తూ ఉంటారు.